Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనకు చాలా సరికొత్త టాపిక్ మాట్లాడుతున్నాను. ఏంటి తెలిసిన? ఆ రోజులే బాగున్నాయి. ఏ రోజులు బాగున్నాయి, ఎలా బాగున్నాయి మీకు తెలిసిన? మీకు తెలుసును. నేను టాపిక్ చెప్పాక మీ మధుర జ్ఞాపకాలని నాకు కూడా కామెంట్లో పెడతారని నేను కూడా ఆశిస్తున్నాను. ఎంత బాగుండేవో ఆ రోజులు. ఇప్పుడు రోజులన్నీ ఉరుకులు పరుగులు రోజులు. అందుకు ఆ రోజులే బాగున్నాయి అనే టాపిక్ మీద మాట్లాడతాం. కొన్ని మాటలు చెప్తాను, ఏవేవి ఆ రోజుల్లో ఏమేమి చేసేవాళ్ళం, ఎలా ఉండేవాళ్ళం, అవన్నీ కొంచెం అలా పాత రోజులు నెమరు వేసుకుందాం. ఎంతసేపు మన కష్టాలు మన ముసలితనంలో ఏం తినకూడదు ఇవే కాకుండా ఇవి కూడా మాట్లాడుకుందాం సరదాగాను. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. ఇప్పుడు లేక పొడుపు కథ ఉంటుందండోయ్, దానికి కూడా జవాబు పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. ఆ రోజులే బాగున్నాయి. ఏ రోజులు బాగున్నాయి? పాత రోజులు బాగున్నాయి నాకు అనిపిస్తుంది, నేను చెప్తున్నాను. మీకు ఏ రోజులు బాగున్నాయో మీరు కామెంట్లో పెట్టండి. ఎందుకంటేనండి టెన్షన్లు లేవు, ఒత్తిడులు లేవు ఆ రోజుల్లోని. అంటే మీరు మీ వయసు పిల్లలు ఉన్న వయసులో మనం ఉన్నప్పుడు అనమాట, మరీ చంటితనం కాదు అలాంటప్పుడు. తర్వాత కుటుంబం అంతా కలిసి మెలిసి ఎంతో సంతోషంగా ఎంతో చక్కగా అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అసలు ఒకళ్ళు మనం ఒక మాట అనుకున్నా మళ్ళీ వెంటనే కలిసిపోయి ఎంతో ఒత్తిడి లేకుండా టెన్షన్ లేకుండా హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళం. అందుకే ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది నాకు. ఆదివారం వచ్చిందనుకోండి, చక్కగా పిల్లలు, ఆ రోజుల్లో పిల్లలు ఏంటి, మనం కూడా చిన్నప్పుడు ఏమీ అసలు అన్నం లేదు, ఏమీ వద్దు, ఆదివారం వచ్చిందంటే ఆదివారం ఆట విడుపు అని పాద్యంలో ఉన్నట్టు ఆదివారం ఓ రోడ్లెక్కి స్నానాలు చేసి ఏదో ఇంత పొద్దున్న చలిదన్నాలు పెట్టేవారు, తినేసేవాళ్ళం, రోడ్డు ఎక్కి ఆడుకునేవాళ్ళం. ఇప్పట్లాగా ఆడపిల్లల ఆటలు మగపిల్లలు, నేనైతే గోళీలు ఆడాను, తర్వాత ఏంటది క్రికెట్ ఆడాను, అన్ని రకాలు ఆడాను. నేను కూడా గోటి బిళ్ళ ఆడాను, తర్వాత ఏడురాళ్ళు ఆడాను. అని సరదాగా చిన్నప్పుడు ఎంతో మా అన్నయ్య మా తమ్ముడు వాళ్ళతోటి మా చిన్నాన్నలు వీళ్ళు అందరితో అలాగ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఆ రోజులు ఎంత మధురమైన రోజులండి. ఇప్పుడు ఆడగలరా ఏ ఆడపిల్లన్నా? అసలు ఆడపిల్ల కాదు మగపిల్లలకే దిక్కు లేదు. ఎంతసేపు టెన్షన్ టెన్షన్ టెన్షన్, బుక్స్ తీ, హోంవర్క్ చేయి, ఈ కోర్స్కి వెళ్ళు, ఆ కోర్స్ చదువు, ఈ ట్యూషన్కి వెళ్ళు, ఆ ట్యూషన్కి వెళ్ళు, ఈ కోచింగ్కి వెళ్ళు, ఆ కోచింగ్కి వెళ్ళు, ఇవే టెన్షన్లు అయిపోయాయి. అందుకనండి ఆ గోటి బిళ్ళ ఆడుకున్న రోజులు, గోళీలు కొట్టేవాళ్ళం, ఆ రోజులే నాకు బాగున్నాయి. మీకే రోజులు బాగున్నాయి? ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఏంటి, మంచినీళ్ళు మినరల్ వాటరే కావాలి. ఎక్కడికెళ్ళినా మామూలు నీళ్ళు తాగమే, మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుతాం. ఇంట్లో ఉంటే అందరూ ఆర్ఓలు పెట్టించుకుంటున్నాం, ఆర్ఓలు నీళ్ళే తాగుతున్నాం.
అప్పుడు ఎలా చేసేవాళ్ళం? ఆడుతూ ఆడుతుంటే దాహం వేస్తే బోరింగ్లు ఉండేవి. బోరింగ్ కొడుతుంటే ఇలా చేతులు పెట్టుకొని తాగేవాళ్ళం. లేదు అనుకుంటే బావిలో నీళ్ళు తోడితే, ఎవరన్నా బావిలో నీళ్ళు తోడుతుంటే ఇలా చేతులు పెట్టి దోసెలు పెట్టి ఇలా తాగేవాళ్ళం. అది ఎంత బాగుండేవండి. ఆ నీళ్ళ రుచి ఏమిటండి, ఆ ఆనందం ఏంటండి, ఆ మధురం ఏంటి, అసలు అసలు మామూలుగా ఉండేవి కావు ఆ రోజులు. తలుచుకొని తలుచుకుంటే ఆ రోజులు ఎంత బాగున్నాయో అనిపిస్తుంది. ఎండాకాలం వచ్చిందనుకోండి, బాగా సమ్మర్లోని, అప్పుడు ఫ్రిడ్జ్లా ఏంటి, కుండలు కుండలు కూడా చాలా తక్కువ ఇళ్లలో కుండలు ఉండడం కూడా గొప్పే ఆ రోజులని. అందు చలివేంద్రాలని పెట్టేవారు. ఒక చిన్న తాటాకులతో ఒక ఇలాగ గుడిసెల్లాగా, గుడిసె కాదు ఇలా రూముల్లా కట్టి అందులోనేమో కుండలతో ఇలా నీళ్లు పెట్టేవారు. ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంటికి వెళ్తే మళ్ళీ అమ్మా నాన్న ఇంటికి పంపించరు, ఆడుకుందికి పంపించరు. అమ్మో వెళ్ళిపోతే మళ్ళీ మన ఆటలన్నీ మిస్ అయిపోతాం, మన ఫ్రెండ్స్ని మిస్ అయిపోతామని అక్కడ పెట్టిన చలివేంద్రాల్లో చల్లటి నీళ్ళు తాగేవాళ్ళం. ఇప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ కావాలి, లేకపోతే ఆర్ఓ వాటరే కావాలి, ఇలా రకరకాలు ఏరుకుంటున్నాం. కానీ ఆ రోజులు ఎంత బాగున్నాయండి. ఆ పిల్లలతో మన ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి గబుక్కని ఆ కుండలో నీళ్ళు గడగడగడ తాగేసి ఉండరా ఉండొస్తున్నాను ఉండొస్తున్నాను పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆడుకోవడం, ఆ రోజులు ఎంత బాగున్నాయండి. ఇంకా ఈ రోజుల్లోని ఒక టీవీ పెట్టామంటే 100 ఛానళ్ళు పైన ఉంటున్నాయి. కానీ ఆ రోజుల్లోనండి శుక్రవారం చిత్రలహరి, ఆదివారం సినిమా. ఈ వారం అంతా ఎదురు చూసేవాళ్ళం. ఆ వారం అంతా ఎదురు చూసి అప్పుడు ఈ రెండిటి కోసం తెగ చూసేసి ఎదురుపడి ఎదురు చూసి ఎదురు చూసి టీవీ అంటే అప్పట్లో టీవీలు తక్కువ ఉన్న అందులో బ్లాక్ అండ్ వైట్ టీవీలు మొదట, మాకు మొదట బ్లాక్ అండ్ వైట్ టీవీ. తర్వాత మేము ఆమదాలవలస అని ఒక ఊర్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు కలర్ టీవీ కొన్నాం. కలర్ టీవీ కొంటేనండి చుట్టుపక్కల జనాలంతా ఈ శనివారం, అప్పుడు శనివారం కూడా సినిమా వచ్చేది, ఆదివారం కంపల్సరీగా అనమాట. మీరు నమ్మరు, పిల్లల పరీక్షలను కూడా ఎవరు చూడరు, ఎవరు చూసేవారు కాదు. ఇంత హాల్ ఉండేది, హాల్లో చక్కగా అందరూ వచ్చి కిందనకు వచ్చిన పెద్ద చిన్న అందరూ కూర్చునేవారు. కొంతమంది బయట నిల్చొని, రూమ్ నిండిపోయేది, బయట నిల్చొని గ్రిల్లోంచి ఇలా చేతులు పెట్టి ఆ టీవీలో చూసేవారు. రోజు రాత్రి 9 గంటల న్యూస్ వచ్చేది, ఆ న్యూస్ కోసం వచ్చేవారు. ఇప్పుడు టీవీ పెట్టాలంటే బోర్ ఒకటి, రెండోది టీవీ ఛానల్ పట్టుకుని టీవీ రిమోట్ పట్టుకొని ఛానల్స్ మారుస్తూనే ఉంటాయి. ఏ ఛానల్ తోటి సాటిస్ఫాక్షన్ ఉండదు, తృప్తే ఉండదు. ఈ ఛానల్లో ఉందో ఆ ఛానల్లో ఉందో ఆ ఛానల్లో ఉందో ఈ ఛానల్ వెతుకుతూ ఉండమంట సగం టైం అయిపోతుంది, ఏది చూడం. ఆఖరికి విసుగొచ్చి ఆ రిమోట్ తోటి టీవీ కట్టేయడమో లేదంటే ఏదో సుత్తి భరిస్తూ ఉంటాం. కానీ ఆ రోజుల్లోనూ చక్కగా ఒక శుక్రవారం వచ్చిందంటే ఆహా చిత్రలహరి పాటలు పాటలు వస్తున్నాయి పాటలు వస్తున్నాయి పెట్టించుకుని ఎంత చదువుతున్న వాళ్ళు కూడా కూర్చునేవారు. ఆదివారం వచ్చిందంటే సరే సరే సినిమా. ఆదివారం వచ్చిందంటే మేము టిఫిన్లు కూడా చేసేసి ఓ పక్కన పెట్టేసుకొని శనివారం ఆదివారం అయితే అన్ని వంటలు వండేసి అక్కడ పెట్టేసి పిల్లలకి తినిపించేస్తే తినిపించేసి, చిన్న పిల్లలైతే తినిపించేసి ఇంకా కూర్చుంటే ఏదో అలా ఐఏఎస్ పరీక్షకు కూడా ప్రిపేర్ అయినంత గట్టిగా కూర్చొని ఎంతో చక్కగా టీవీ చూస్తూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అండి. అందుకే నాకు ఆ రోజులే బాగున్నాయి.
ఎండాకాలం సెలవులు, పండగ సెలవులు వచ్చేవి కదా. రాగానే అప్పుడు మేము మా నాన్నగారు దూరాభారంలో, మేము దూరాభారంలో ట్రైన్లోనే వెళ్ళవలసి వచ్చేది. మేము అత్తవారింటికైనా అమ్మవారింటికైనా, మా నాన్నగారు చిన్నప్పుడైనా అంతే. అయితే ఏంటి, రిజర్వేషన్సా, ఏసీలా, లేదంటే ఏమన్నా ఉందా, పెట్టెలు పట్టుకోవడం, బెడ్డింగులు కట్టుకోవడం, చక్కగా నువ్వు పట్టుకొని ఏదో ఒక ట్రైన్ ఎక్కియడం, గబగబా వెళ్ళిపోయి అమ్మమ్మ ఇంటికి వెళ్ళామా, నాయనమ్మ ఇంటికి వెళ్ళామా, మళ్ళీ మన ఇంటికి వెళ్ళాలంటే బాధేసేది. అమ్మమ్మ నాయనమ్మలు, చిన్నాన్నలు, మేనత్తలు, మేనమామలు, పిన్నులు, దొడ్డమ్మలు, వీళ్ళతో ఎంజాయ్ చేసి, వాళ్ళ పిల్లలతో ఎంజాయ్ చేసి, పెద్దవాళ్ళతో అప్పుడు మేము చిన్నవాళ్ళం కూడా ఎంజాయ్ చేయడం కాదు. ఎంజాయ్ చేస్తుంటే కజిన్స్ని వదలలేక వదలలేక బాధపడుతూ, తప్పదురా నాయన మన ఇంటికి వెళ్ళాలి, అమ్మా నాన్న దెబ్బలాడి బతిమాలి బహుమాలి తీసుకెళ్ళేవారు. ఇప్పుడు లోకల్గా ఉన్న కజిన్స్ని చూసుకుంది సంవత్సరానికో 6 నెలలకో ఒకసారి ఫోన్ చేసుకుంది కూడా తీరుబాటు లేని బిజీ లైఫ్ అయిపోయింది. ఆ ప్రేమలు కరువయ్యాయి చాలామంది ఇళ్లలో. ఇంకా మా ఇళ్లలో కొంచెం కొంచెం ఉన్నాయి కానీ అంత చిన్నప్పుడు అంత లేవు, చిన్నప్పుడు అంత లేవు కానీ ఇంతో అంతో ఉన్నాయి. కానీ కొంతమంది ఇళ్లలో ఉన్నాయి, లేని వాళ్ళ ఇళ్లలో లేవు. అంతే ఎంత సందడి అంటే ఇంక సెలవులు వచ్చేస్తున్నాయండి, ఊరు వెళ్ళిపోతాం ఊరు వెళ్ళిపోతాం, ఎంతమందికి చెప్పేసేవాళ్ళము మేము ఊరు వెళ్ళిపోతున్నాం, మేము ఊరు వెళ్ళిపోతున్నాం, మేము ఊరు వెళ్ళిపోతున్నాం. మా చిన్నప్పుడు. మా పిల్లలు పెద్ద అయ్యాక, మా పిల్లలు చిన్నప్పుడు మేము కూడానండి రిజర్వేషన్స్ వచ్చాయి. జనరల్ లేదు కానీ, ఎప్పుడు జనరల్ ఎక్కలేదు కానీ రిజర్వేషన్ కంపార్ట్మెంట్, ఏసీలో ఏమీలో. అయితే పిల్లలు చిన్న చిన్న పిల్లలు, చంటి పిల్లలు, మా అత్తగారు వారు ఎక్కడో విజయనగరం, వైజాగ్ అవన్నీ దాటి ఎక్కడో సాలూరు, మేము భీమవరం, వెస్ట్ గోదావరి అయితే అటు నెల్లూరు అటు ఉండేవాడు కదా. పిల్లలు చిన్న చిన్న చంటి పిల్లలు, వాళ్ళకి ఉయ్యాలాలు కావాల్సి వచ్చేవి. ఎలా వేసేవాళ్ళు తెలిసిన, స్ప్రింగులు ఉండేవి అప్పుడు. ఆ ఉయ్యాల ఈ బర్తలు ఉంటాయి కదా, బర్తలకి ఇలా గొలుసు ఉంటుంది కదా, దానికి స్ప్రింగ్ పెట్టి ఉయ్యాల్లోనేమో అదే దానికి లుంగీ లాంటిది, లుంగీ ఉండే కదా పూర్వం, లుంగీలు కట్టేవారు కదా మగవాళ్ళు, అలా లుంగీ లాంటివి మంచిగా కుట్టించుకొని ఆ ఉయ్యాల్లో పిల్లల్ని వేస్తే ఇంకా ఆ పిల్లలండి ట్రైన్ ఎక్కింది నుంచి దిగేదాకా పడుకుని, ఎందుకంటే ట్రైన్ కదులుతున్న సేపు అది ఊగుతూనే ఉంటుంది. ఏదో ఏడ్చినప్పుడు ఆకలేసినప్పుడు ఏడిస్తే పాల బాటిల్ పెట్టేయడం, హాయిగా ఎంత హ్యాపీగా జర్నీ చేసామండి. పిల్లలు పెద్దవాళ్ళే కూడా చక్కగా బుద్ధిగా కూర్చునేవారు. ఇప్పుడు పిల్లలతో ప్రయాణాలు చేయాలంటే దండం పెట్టేయాల్సి వస్తుంది. కనిపించినవన్నీ కొనాలి, మాకు బోర్ అయిపోతుంది, ఇంతసేపు ట్రైన్లో కూర్చోవాలి ఏంటి. ఇప్పుడు ఏసీలో కూర్చోబెడుతున్నాం, రిజర్వేషన్స్ ఏసీ 3 టైర్ అయిపోయింది, ఇప్పుడు 2 టైర్ అయిపోయింది, ఇప్పుడు ఏసీ ఫస్ట్ క్లాస్లో కూర్చోబెట్టినా మాకు బోర్ అయిపోతుంది. ఇంతసేపు ప్రయాణాలా, ఇంతసేపు ఉండాలా, ఇంతసేపు కూర్చోవాలా పిల్లలు మొదలుకుని. ఏ రోజు ఆ రోజుల్లో పిల్లలు ఎప్పుడు ఎలాంటి పేచీలు పెట్టేవారు కదండి. వాళ్ళకి వెళుతున్నాం చాలు, అదే సంతోషం. అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నామా, నాయనమ్మ దగ్గరికి వెళ్తున్నామా, హ్యాపీగా ఉంటున్నామా, ఇవే సంతోషాలు. కజిన్స్ని కలుస్తాం కదా అని మా పిల్లలు సందడిపడేవారు కానీ ఎప్పుడు పేచీలేవండి. అందుకే నాకు ఆ రోజులే బాగున్నాయండి.
ఇప్పుడండి ఎక్కడికి వెళ్ళాలంటే ఏం కావాలి? మనం లోకల్గా కొంచెం దూరం బస్సు, ట్రైన్ లేని దగ్గరికి వెళ్ళాలంటే బస్సులో వెళ్ళాలంటే అమ్మో బస్సులోనా బత్తరద్ది మేము ఎక్కలేము బాబు అంటారు ఇప్పుడు పిల్లలు. కానీ ఏసీ కార్లో కంఫర్ట్గా, అది కూడా ఎక్కువసేపు డ్రైవ్ చేయకుండా, అంటే పిల్లలు చెప్తున్నాను, వాడి ట్రైన్లో లాగే పేచీలు, అబ్బా మేము ఇంతసేపా ఇంతసేపా, ఇంకెంత దూరం ఉంది నాన్నగారు, ఇంకెంత దూరం ఉందమ్మా, ఇంకెంతసేపు పడుతుంది, బోర్ అయిపోతున్నాం ఇలా అనేవారు. కానీ మేము మా పిల్లల్ని తీసుకొని మా అత్తగారు వాళ్ళ ఊరు వెళ్ళాలంటే విజయనగరం అనే ఊర్లో దిగి అక్కడి నుంచి బస్సు పట్టుకుని, లేకపోతే వైజాగ్లో దిగి విజయనగరం దాకా ఓ బస్సు, అక్కడ బస్సు పట్టుకుని సాలూరు అనే ఒక ఊరు వెళ్ళేది వాళ్ళం. ఆ సాలూరు అనే ఊర్లో ఒక బస్సు ఎక్కి మళ్ళీ మా అత్తగారు వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చేది. ఇన్ని బస్సులు ఇన్ని ట్రైన్లు మారినా మా పిల్లలు ఏ రోజు పేచీ పెట్టలేదండి. ఏ బస్సుల్లో ఎక్కామనుకున్నారు? అప్పుడు ఏమన్నా ఎక్స్ప్రెస్ బస్సులా, ఏసీ బస్సులా, నాన్ స్టాప్ బస్సులా, ఏమీ లేవు, ఎర్ర బస్సులు. ఆ ఎర్ర బస్సులో కూర్చొని ఆ కిటికీల్లోంచి ఆ ప్రకృతి, ఆ చెట్లు, ఆ కొండలు, ఆ అందాలు చూసుకుంటూ ఆహాహా ఎంత బాగుంది ఎంత బాగుంది. అందులో మేము ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసేవాళ్ళం. అందుకని మా అత్తగారి ఊరు వెళ్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయేదాన్ని మేమంతే పిల్లలంతే. ఎందుకంటే అబ్బా ఈ చెట్లు బాగున్నాయి, ఎంత బాగున్నాయో ఇలాగ అలాగని. అక్కడికి వెళ్ళి సలా నాయనమ్మ తాతగారు మనవరంటే వచ్చేసరికల్లాను పల్లెటూరులో ఉండేవారండి. కొంచెం మా మామగారు డాక్టరు, ఎన్నో పళ్ళు ఫలాలు ఇవి అవి అన్నీ తెప్పించి పెట్టేవారు. మా మామగారు డాక్టర్ కదా, ఎవరన్నా వాళ్ళకి ఏరు ఉండేది, ఆ ఏటికి స్నానానికి తీసుకెళ్ళేవారు పిల్లల్ని. ఇలా రకరకాలుగా చేసేవారండి. ఇప్పుడు పిల్లలు షవర్ కావాలి, బాత్రూంలోనేమో తడి ఉండకూడదు, బాత్రూమ్ కర్టెన్స్ కావాలి, ఏమిటో రకరకాల కోరికలు కోరుతున్నారు ఇప్పుడు పిల్లలు. అన్ని సదుపాయాలు అబ్బబ్బబ్బా అని చికాకు పడతారు. కానీ మా పిల్లలు ఎప్పుడూ దేనికి కూడా చికాకు పడకుండా, అక్కడ బాత్రూమ్లు అంటేనండి పల్లెటూరు పిల్లలు చిన్నవాళ్ళు అనుకోండి, పల్లెటూరు బోరింగ్ కొట్టుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఏటి నీళ్ళు వచ్చేవి, ఎవరో పని వాళ్ళు తెచ్చి పోసేవారు. అయితే వీళ్ళు చప్టాలాగానే సిమెంట్ చప్టాలు కట్టించేవారు, అక్కడ నిలబడి స్నానాలు చేయించేసేవాళ్ళం పిల్లలకి. హ్యాపీగా అసలు వాళ్ళు ఆడుతూ పాడుతూ సరదాగా చేసేవారు. ఏ రోజు కూడా బాగోలేదు మేము రాము పల్లెటూరు ఏమీ అనలేదండి. అందుకనే నాకు ఆ రోజులే బాగున్నాయి. నిన్నటి పొడుపు కదా కొబ్బరికాయ, కొప్పు ఉంది కానీ జుత్తు లేదు, కళ్ళున్నాయి కానీ చూడలేదు, దానికి అర్థం కొబ్బరికాయ. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి, ఏంటబ్బా అది మీకు తెలుసా? మళ్ళీ చెప్తున్నాను, ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి, ఏంటబ్బా అది? చూడండి, ఆలోచించండి. గబగబా మొబైల్ తీసుకుని ఆలోచించి టక్క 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 మన జవాబులు పెట్టండి సరదాగాను. అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజులు బాగున్నాయా, ఈ రోజులు బాగున్నాయా కామెంట్లో పెట్టండి. Thank you, bye.
ఇవండి ఇవాళ నేను చెప్పినవి సగం చెప్పాను, మిగిలిన సగం రేపు చెప్తాను. ఆ రోజుల్లో ఇంకేంటి ఎంతెంత చిలిపి చిలిపిగా అల్లరి అల్లరిగా ఉన్నాము, ఆ రోజులు ఎంత బాగున్నాయి, ఏ విషయాల్లో బాగున్నాయి అన్నీ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, ఆ కొన్ని రేపు చెప్తాను. ఇవాళ ఇవి చెప్పాను. అలాగే చెప్పాను కదా, చిలిపి ప్రశ్నకు జవాబులు పెట్టండి, స్కిప్ చేయకుండా వీడియో చూసి మీ అనుభవాలు కూడా కామెంట్లో పెట్టండి. సరదాగా అందరం మాట్లాడుకుందాం, కామెంట్లో చాట్ చేసుకుందాం. ఓకేనా? Thank you, bye.